హాయ్ వ్యూవర్స్, అందరికీ నమస్తేనండి. ఈరోజు నేను ఎగ్జాక్ట్గా గుంటూరు జిల్లా మంగళగిరి ఏరియాలో రాజధానికి అతి చేరువలో కొన్ని సిఆర్డిఏ ప్లాట్లు సేల్కి వచ్చాయండి. మీరు నేను చూస్తుంది ఎగ్జాక్ట్గా ఈ లేఅవుట్లో ఉన్నానండి. ఇదంతా ఫార్టీ ఫీట్ రోడ్స్. సో మొత్తం ఈస్ట్ అండ్ వెస్ట్ ప్లాట్స్ వస్తాయండి. సో ఇదండి ప్లాట్స్, మొత్తం కాంపౌండ్ వాళ్ళు. మీరు చూస్తున్నది కరెంట్ లైన్ ఉందంతా మెయిన్ రోడ్ అండి. సో ఈ ఏరియా అండి మొత్తం ఇది ఒక పద్నాలుగు ఎకరాలు అప్రూవ్డ్ లేఅవుట్ చేస్తున్నారు. ఆల్రెడీ ఒక వన్ అండ్ హాఫ్ ఎకర్స్కి ఎల్పీ నెంబర్ వచ్చేసింది. ఎవరైతే స్పాట్ రిజిస్ట్రేషన్ చేసుకోవాలనుకున్న వాళ్ళకి దీంట్లో ఇమీడియట్గా రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు. ఈస్ట్ ఫేసింగ్ వచ్చేసి నూట తొంభై ఒక గజాలండి. వెస్ట్ ఫేసింగ్ వచ్చి నూట ఎనభై మూడు గజాలు అలా ఉన్నాయి. సో కార్నర్ బిట్లు వచ్చి రెండు వందల యాభై గజాలు అలా ఉన్నాయి. సో మొత్తం అంతా ఫార్టీ ఫీట్ సిమెంట్ రోడ్ ఇస్తామని చెప్తున్నారండి. మీరు లాంగ్లో చూస్తుంది మంగళగిరి కొండండి. సో ఇదంతా రాజధాని హద్దు అండి. ఈ పొలాలు చూస్తున్నారు కదా, ఈ పొలాల పక్కనే పూలింగ్ ల్యాండ్ హద్దు ఉంటుంది. అంటే నిడమరుకి దగ్గరగా ఉంటారు. మీకు ఉత్తరం వైపు క్యాపిటల్ ఉంటుంది, తూర్పు వైపు మంగళగిరి ఏరియా ఉంటుంది. సో ఇదంతా సిఆర్డీఏ లేఅవుట్ అండి. లేటెస్ట్ లేఅవుట్ రెండు వేల ఇరవై నాలుగు ఎల్పి నెంబరు. సో ఫ్యూచర్లో ఏంటంటే మనకి ఎక్కడి నుంచి అమృత యూనివర్సిటీ వచ్చి నాలుగు కిలోమీటర్లు ఉంటుంది. సో క్యాపిటల్లో ఎవరైనా ఇన్వెస్ట్ చేయాలనుకుంటున్నారు స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాల్ చేయండి. సో కాస్ట్ వచ్చేసి గజం వచ్చి ముప్పై ఐదు వేలు అండి. సో ఇమీడియట్గా రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు. ఎల్పి నెంబర్ కూడా జనరేట్ అయిపోయింది. ఎగ్జాక్ట్గా హైవే నుంచి వన్ పాయింట్ ఫైవ్ కేఎం డిస్టెన్స్లో ఈ లేఅవుట్ ఉంటుందండి. సో ఎవరైనా ఇన్వెస్ట్ చేయాలి, ఈ ప్రాజెక్ట్ చూడాలనుకుంటే స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాల్ చేయండి. Thank you, thank you all.
Yeah.